అందరికీ నమస్కారం. ఇవాళ ఈ వీడియోలో మన పూర్వీకులైన ఋషులు మునులు అందరూ కూడా మనకి తాళపత్ర గ్రంథాల ద్వారా మనకి ఎంతో విజ్ఞానాన్ని అందించారు కదా. ఆ విజ్ఞానం అనేది మన తరం వచ్చేవాడికి మొత్తం అదంతా అంతరించిపోయింది. ఆ విజ్ఞానాన్ని అందించే దిశగా మా తాతగారైనటువంటి గ్రంథి సత్యనారాయణ మూర్తి గారు మళ్ళీ తాళపత్ర ద్వారా మనకి భగవద్గీతని అందిస్తున్నారు. అది ఎందుకు ఆయన స్టార్ట్ చేశారు, ఎందుకు రాయాలనుకున్నారు, ఏంటి స్ఫూర్తి అన్నది ఈ వీడియో ద్వారా మీకు తెలియపరచాలనుకుంటున్నాను. తాతగారు, ఇలా పత్రాలన్నీ రాయడానికి మీకు మూల గురువు ఎవరు, మీకు అసలు ఎలా రాయాలనిపించింది, మీకు ఎవరు నేర్పించారు ఇవంతా కూడా చెప్పండి.
ఓం గురుభ్యో నమః. ఈరోజు ఈ తాళపత్రాల్లో రాసినటువంటి విషయం తెలిసి మార్నేడి కృష్ణ గారు నా దగ్గరకు వచ్చి ఇంత కష్టతరమైనటువంటి ఈ విద్యను ఎలాగ అభ్యసించారు, ఎలా నేర్చుకున్నారు, ఎలా రాయగలిగారు అని నన్ను అడగటం జరిగింది. దాని పూర్వపరాలు మీకు అందరికీ విశదపరచాలని తలంపుతో నేను రిటైర్ అయిపోయిన తర్వాత తాడేపల్లిగూడెం పుట్టిన గ్రామం కాబట్టి ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడికి వచ్చి ఒక ఆధ్యాత్మిక కేంద్రంలో గురజాడ సత్యనారాయణరావు గారని వీరు నాకు పరిచయం అయ్యారు. ఈ నఖచిత్ర కళాకారులు వారు. వారి గోరుతో వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర బొమ్మల రూపంలో వేసి ఆయన మంచి ప్రాముఖ్యత పొందారు. అలాంటి వారితో నాకు పరిచయం అవ్వటం నా పూర్వజన్మ సుకృతంగా భావించాను. వారు రాసేటప్పుడు నేను కూడా గ్రహించుకుని, బాబు మీరు ఎలా చేస్తున్నారు, నేను కూడా ఏదో చేయాలనుకుంటున్నాను అని అంటాం. వారు కొంత సమయం తీసుకుని ఈ ఘంటాన్ని తయారు చేయించి ఇచ్చారు. వారే స్వయంగా తయారు చేయించి ఇచ్చారు. ఈ ఘంటాన్ని తెచ్చుకున్నాను, ఇంట్లో పెట్టాను. ఈ తాళపత్రాలు కూడా తాటాకులు సరి చేయించుకుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నాను. ఈలోగా కోవిడ్ రావటం వల్ల ఆయన మరణించారు, కాలం చేశారు. అయితే ఈ సంకల్పం నెరవేరలేదే అని ఒక తలంపుతోటి 2021 2021లో నా ప్రయత్నం స్వయం కృషితో చేయాలనే సంకల్పంతో ప్రారంభించాను. మొట్టమొదట ఆ విద్య నాకు రాక కొంత ఇబ్బంది పడ్డాను. కొన్ని పాడైనా మిగిలిన అన్నీ కూడా కరెక్ట్గా రావడం జరిగింది. తినగ తినగా వేము తీయగా నుండి అంటారు కదా, అలాగే ఈ కార్యక్రమం చేయగా చేయగా నాకు ఈవేళ బాగా చేయి తిరిగింది, బాగా రాయగలిగాను. రెండు పర్యాయాలు రెండు గ్రంథాలు రాశాను.
రెండు సెట్ల కింద 700 శ్లోకాలు ఒక గ్రంథం, 700 శ్లోకాలు ఒక గ్రంథం కింద రాసి ఈ విధంగా ఉంచాను. నా బంధువులకు కానీ ఎవరికైనా ఇవ్వాలని, నా బిడ్డలకి ఇవ్వాలని పెట్టుకున్నాను. రాబో తరాల వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుని వారు దీన్ని గౌరవించి, కేవలం భగవద్గీత అనేది ఒక మతానికి సంబంధించింది అని అనుకుంటాం. ఇది ఒక మతానికి కాదు, యావత్ ప్రపంచానికి కూడా ఒక మార్గదర్శకమైనటువంటి గ్రంథం. దీంట్లో ఒక ధర్మం, ఒక న్యాయం, ఒక నీతి ఇమిడి ఉన్నాయి. ప్రతి మానవుడికి అవసరమైనటువంటి విజ్ఞానం ఉంది. ఇది మన అందరికీ ఉపయోగిస్తుంది. దీన్ని ఈవేళ ఇతర దేశాల్లో కూడా కొన్ని యూనివర్సిటీలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దీన్ని మన ప్రభుత్వాలు కూడా ఎలిమెంటరీ ఎడ్యుకేషన్లోనే పరిచయం చేయాలని కూడా సంకల్పాలు జరుగుతున్నాయి. చేత మతం ప్రధానం కాదు, మానవత్వం ప్రధానం. మానవత్వంతో చక్కగా మనం అందరం జీవించగలిగితే సుభిక్షంగా ఉంటుంది. అందరూ కూడా ఆనందంగా బతకగలుగుతాం. మనలో ఉన్నటువంటి దుర్గుణాలు రూపుమాపుకోవాలి. మొట్టమొదట కామ, క్రోధ, మదమాత్సర్యాలు. ఆ భగవద్గీతలో శ్రీకృష్ణుడు కూడా ఆ అర్జునుడు బోధించినటువంటి జ్ఞానోపదేశం ఇది. జ్ఞానం, ఈ జ్ఞానం మానవాళికి ముఖ్యమైనటువంటిది. దీన్ని మనం ఆకళింపు చేసుకుని ప్రతి ఇంట్లో కూడా ఒక భగవద్గీత ఉంచుకోవాలి. అది అర్థం చేసుకుని మీ పిల్లలకి చిన్నప్పటి నుంచే కొన్ని విషయాలు దానికి వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పి వాళ్ళతోటి కంఠస్థం చేయించడం వల్ల స్వచ్ఛత, భాష మీద ఒక పట్టు ఉంటుంది, తెలుగు మీద ఒక అవగాహన ఉంటుంది. పిల్లలకి చిన్నప్పుడే నేర్పడం వల్ల భవిష్యత్తులో వాళ్ళు మంచి ఉన్నత స్థానానికి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. క్రమశిక్షణకి మారు పేరు భగవద్గీత.
తాతగారు, మరి అధ్యాయాలు 18 అధ్యాయాలు ఉంటాయి కదా, ఆ అధ్యాయాలు ఎలా రాశారు, అందులో శ్లోకాలు ఎలా పొందుపరిచారు అనేది ఒకసారి మా వాళ్ళకి చూపించండి.
అలాగేనమ్మా. ఇప్పుడు భగవద్గీతలో 18 అధ్యాయాలు ఉంటాయి. 18 అధ్యాయాల్లో ఒక్కొక్క అధ్యాయానికి 47 శ్లోకాలు, రెండో అధ్యాయానికి 40, 30 శ్లోకాలు, ఇలాగా రకరకాలుగా ఉంటాయి. ఈ 18వ అధ్యాయానికి 72, 78 శ్లోకాలు ఉంటాయి. ఈ విధంగా రాశానండి. ఇది ఒకటో అధ్యాయం, 47 శ్లోకాలు ఉంటాయి. ఇది ఇది ఒకటో శ్లోకం. ఇది 2, 3, 4, ఈ విధంగా 47 శ్లోకాలు ఒకటో అధ్యాయం. ఇలా రెండో అధ్యాయం 72 శ్లోకాలు. ఈ విధంగా ప్రతిదీ కూడా గోరఖ్పూర్ నుంచి ఈ భగవద్గీతలు తెప్పించి దీని మీద మక్కువ ఉన్నటువంటి వాళ్ళు బాగా ఇంట్రెస్టింగ్గా భావించి దీన్ని చదువుతున్న వాళ్ళకి ఒక్కొక్క గ్రంథం ఇవ్వటం జరుగుతుంది. ఇప్పటి వరకు సుమారు ఈ విధమైనటువంటి భగవద్గీత బుక్స్ ఒక 100 బుక్స్ వరకు నా స్నేహితులకి, నా బంధువులకి ఇవ్వటం జరిగింది. అందరూ కూడా నా సందేశం ఒకటే, మనమంతా మానవులం, మానవత్వంతో బ్రతకాలి, మనిషిని మనిషిగా ప్రేమించాలి, మనలో ఉన్న దుర్గుణాలు రూపుమాపుకోవాలి, ప్రశాంతంగా అందరి మేలు కోరుతూ మనం ఈ సమాజంలో జీవించాలి. అప్పుడే మనకి పవిత్రమైనటువంటి జీవితం దొరుకుతుంది. అది ఆ విధంగా నాకు ఆ భగవంతుడు ఇచ్చిన సంకల్పం వల్ల ఈ విధంగా రాయగలిగాను.
తాతయ్య గారు, ఎంతో కష్టమైనటువంటి చర్య ఏదైతే ఉందో అదోసారి మా వాళ్ళకి ఎలా రాయాలో ఒకసారి రాసి చూపిస్తారా?
అమ్మా, అలాగే తప్పనిసరిగా నాన్న. ఇవి తాటాకులు ముందుగానే తెచ్చుకుని ఇవి శుభ్రం చేసి శుద్ధి చేసుకుని సో ఈ విధంగా ఉన్న వాటిని ఇలా సైజ్ చేసుకున్నాను. సైజ్ చేసుకుని ఇది ఇలా రెడీ పెట్టుకుని దీంట్లో కొన్ని కొన్ని ఉపయోగపడతాయి, కొన్ని ఉపయోగపడవు. అయినప్పుడు కూడా ఇలా పెట్టుకుని ఈ విధంగా కొంచెం కష్టతరమైనటువంటిది అయినప్పటికీ కూడా సంకల్పం నెరవేర్చుకోవాలి అనే పట్టుదల, కార్యదీక్ష ఉంటే మనం చేయలేదంటూ ఏమి ఉండదు, ఏ పనైనా చేయగలుగుతాం.
తాతయ్య గారు, భగవద్గీత ఒకటే రాశారా, ఇంకేమో వేరే ఇతర ఏమన్నా రాశారా?
అమ్మా, నేను అమ్మ విష్ణు సహస్రనామం కూడా రాశాను. దానికి సంకల్పం ఏంటంటే, నాకు కామర్స్ లెక్చరర్ గారు ఈ రామబ్రహ్మం గారని 1968లో మాకు లెక్చరర్ గారు. నేను రిటైర్ వచ్చిన తర్వాత వారంతా ఎక్కడున్నారని వారి అడ్రస్ తెలుసుకోవటం, వారి నిడదవోలు ఉన్నారని తెలిసింది. వారికి ఈ రాసిన తాళపత్రాల గ్రంథాలు చూపించి వారి ఆశీస్సులు తీసుకున్నాను. వారు చాలా ఆశ్చర్యపోయి, ఇంత కఠినమైనటువంటి పని ఎలా చేయగలిగావని అంటూ, నువ్వు గురువును మించిన శిష్యుడు అయ్యా, నువ్వు నాకు గురుదక్షిణ కావాలని విష్ణు సహస్రనామం కూడా రాసి పట్టురామంటే నేను విష్ణు సహస్రనామం కూడా రాసి వారికి గురుదక్షిణ ఇవ్వటం జరిగింది. ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
తాతయ్య గారు, రాబోయే తరాలకి మీరేం చెప్పాలనుకుంటున్నారు?
చెప్పమ్మా. అమ్మా,
మీరు మీ యొక్క సందేశాన్ని ఏమన్నా ఉంటే చెప్పండి.
తప్పనిసరిగానమ్మా. సో ఈవేళ మానవాళి ఎంత వేగంగా పరిగెడుతుందో మీకు అందరికీ తెలుసు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి జీవితం కూడా చాలా విశ్రాంతి లేని జీవితాలు అయిపోయినాయి. ఇలాంటి పరిస్థితుల్లో నిత్యం భగవంతుని సంకల్పం, భగవంతుని ధ్యానం కూడా ప్రశాంతతకి మనకి ముఖ్యం. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా భగవంతుని ధ్యానించుకోవాలి. ధ్యానించుకుంటూ పంచభూతాలు, నీరు, నిప్పు, గాలి, భూమి, ఆకాశం, ఈ పంచభూతాలు లేకపోతే మానవాళే లేదు. చేత ఈ పంచభూతాల్లో ప్రకృతిలో ప్రతి అణు అణువులో కూడా భగవంతుడు ఉన్నాడు అని మనం తలుచుకుంటూ, మనం తినే ప్రతి పదార్థం కూడా ఆ పంచభూతాలు ఇచ్చే పదార్థమే. మనం సంపాదించి, నేను సంపాదించాను ఈ పదార్థాలే నేనైనా పట్టుకొచ్చాను అంటారు. నువ్వు పట్టురావడం కాదు, ఆ పంచభూతాలు ఇచ్చినటువంటి పదార్థాన్ని భావించుకోవాలి. నేను అనే వస్తువు అక్కడ లేదు, నువ్వెవరు?
చేత నిన్ను నువ్వు తెలుసుకో. నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే ఇలాంటి భగవద్గీత జ్ఞానం ప్రతి మానవుడికి ముఖ్యం. ప్రతి మానవుడు తెలుసుకోవాలి. అహంకారం విడిచిపెట్టి, అసూయ ద్వేషాలు విడిచిపెట్టి, మానవులందరం ఒకటే అనే నినాదంతో ప్రశాంతంగా జీవించాలని నేను కోరుకుంటున్నాను. ఈ రాబో తరాల వారికి అంతా ఎవరు బాధ్యతలు వాళ్ళు, ఎవరి కర్తవ్యాలు వాళ్ళు నిర్వర్తించుకుంటూ కొంత సమయం భగవంతుని చింతన కావాలి. ఆ చింతనలో నిన్ను నువ్వు ఉద్ధరించుకో. Who am I అని ప్రశ్నించుకో. నేనెవరు, నేను ఎందుకు పుట్టాను, ఎందుకు పెరిగాను, ఎందుకు మరణిస్తున్నాను అని విశ్లేషణ చేసుకుని ప్రతినిత్యం ఉదయం లేచి సాయంత్రం వరకు నీ జీవితం సక్రమైన మార్గంలో నడుపుకోవాలని, సాధ్యమైనంత వరకు దాన ధర్మం చేసుకుంటూ తోటి వారికి సహాయపడుతూ మంచిని సంపాదించుకో. నవ్వుతూ నవ్విస్తూ మీ జీవితాన్ని సుఖప్రదం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.